హైదరాబాద్ను ప్రపంచానికే రోల్ మోడల్ సిటీగా తీర్చిదిద్దుతామని ప్రభుత్వం చెబుతుంటే అందుకు భిన్నంగా నగరాన్ని అధ్వానంగా మారుస్తున్నారు బల్దియా అధికారులు. నగరంలో రోడ్ల మెయింటెనెన్స్ విషయంలో పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనీసం మరమ్మతులు చేయకపోవడంతో రోడ్లు గుంతలతో నరకాన్ని తలపిస్తున్నాయి.
గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా రోజు లక్షల సంఖ్యలో వాహనాలు రోడ్లపై తిరుగుతాయి. ఈ లక్షల వాహనాల్లో ప్రయాణం చేసే వాహనదారులు ఓవైపు ట్రాఫిక్ రద్దీతో పోరాటం చేస్తుంటే మరోవైపు గుంతల రోడ్లతో యుద్ధం చేస్తున్నారు. అక్కడా ఇక్కడా అని కాదు, నగరంలో ఏ మూల చూసినా రోడ్ల పరిస్థితి ఇలానే ఉంది. సిటీలో మొత్తం తొమ్మిది వేల రెండు వందల కిలోమీటర్ల మేర రోడ్లు ఉండగా ఇందులో ఆరు వేల కిలోమీటర్ల ఇంటర్నల్ రోడ్లు కాగా మిగతావి బీటీ రోడ్లు. ఇండియన్ రోడ్ కాంగ్రెస్ నిబంధనల ప్రకారం సీసీ రోడ్డు పదేళ్లు, బీటీ రోడ్లు వేస్తే ఆరేళ్ల కాలం మన్నిక ఉండాలి. కానీ నగర రోడ్లను అధికారులు సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం కారణంగా అధ్వానంగా మారుతున్నాయి. గుంతల రోడ్లు, పైగా వర్షాకాలం కావడంతో ప్రజల అవస్థలు అంతా ఇంతా కాదు. గుంతల కారణంగా వేగంగా ప్రమాదాల బారిన పడుతున్నారు వాహనదారులు. బల్దియా పరిధిలోని ప్రధాన రహదారుల మెయింటెనెన్స్ సీఆర్ఎంపీ కింద ప్రైవేట్ ఏజెన్సీలు చూసుకునేవి. సుమారు ఎనిమిది వందల కిలోమీటర్లు సీఆర్ఎంపీ రోడ్లు ఉండగా అవన్నీ నీట్గా వెల్ మెయింటైన్డ్గా ఉండేవి. అయితే ఏడు నెలల క్రితం సీఆర్ఎంపీ రోడ్ల టెండర్లు ముగిశాయి. అప్పట్నుంచి తిరిగి టెండర్లను పిలవకపోగా ఆయా రోడ్లను మేమే మెయింటైన్ చేస్తామని GHMC ఇంజనీరింగ్ మెయింటెనెన్స్ విభాగం ముందుకొచ్చింది. అసలు బల్దియా చూడాల్సిన ఇంటర్నల్ రోడ్లే సరిగ్గా మెయింటైన్ చేయకపోగా ప్రధాన రహదారులైన సీఆర్ఎంపీ రోడ్లను ఎలా చూసుకుంటారని విమర్శలు వినిపించాయి. ఇప్పుడు అవే నిజమయ్యాయి కూడా. రోడ్ల పరిస్థితిపై NTV లో టెలికాస్ట్ అయిన వార్తకు స్పందించిన బల్దియా అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే గుంతల రోడ్లను పూడ్చడానికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ విభాగం అధికారుల్ని ఆదేశించారు GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్. ఇక కమిషనర్ ఆదేశాలతో రంగంలోకి దిగిన ఇంజనీరింగ్ మెయింటెనెన్స్ విభాగం అధికారులు గ్రేటర్ వ్యాప్తంగా రోడ్లపై ఏడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు గుంతలను గుర్తించి హుటాహుటినా వాటిని పూడ్చేందుకు చర్యలు చేపట్టారు. వారం రోజుల్లోనే నాలుగు వేల ఎనిమిది వందలకు పైగా గుంతలను రోబోశాండ్ థార్తో నింపడం పూర్తి చేశారు. ఈ మరమ్మతులకు గాను ఒక్కో డివిజన్కు పది లక్షల రూపాయలు కూడా బల్దియా కేటాయించినట్లు సమాచారం. కాగా గత వారం రోజులుగా గ్రేటర్లో కురుస్తున్న వర్షాలకు పూడ్చిన గుంతలన్నీ వాటిలో నింపిన థార్ ఆరకపోవడంతో వరదలో కొట్టుకుపోయి మళ్లీ అధ్వానంగా మారాయి నగర రోడ్లు.